హాయ్ పిల్లలు, ఇంతకుముందు మనం చెప్పుకున్న వీడియోలో ఎద్దు సింహం కథ చెప్పుకున్నాం కదా. ఆ కథలోని రెండు గుంట నక్కలు కరటకుడు, దమనకుడు. ఇప్పుడు దమనకుడు కరటకుడితో చెప్పిన చీలను లాగిన కోతి కథ చెప్పుకుందాం. ఒకానొక నగరం దగ్గర తోటలో ఒక దేవాలయం నిర్మాణం జరుగుతూ ఉండేది. కొందరు వడ్రంగులు ఆ దేవాలయ నిర్మాణం పనుల కోసం మొద్దులు కోస్తూ ఉండేవారు. మధ్యాహ్న భోజనానికి వాళ్ళంతా ఊళ్ళోకి వెళ్ళేవారు. ఒకరోజు వాళ్ళు మధ్యాహ్నం దాకా సగం మొద్దు చీల్చి దాని మధ్యలో ఒక చీల ఇరికించి భోజనానికి వెళ్ళిపోయారు. అంతలో ఒక కోతుల గుంపు అక్కడికి వచ్చింది. అవి అటూ ఇటూ పరిగెత్తటం, గెంతటం మొదలుపెట్టాయి. సగం కోసి ఉన్న మొద్దుపైకి ఒక కోతి వెళ్ళి కూర్చుంది. కూర్చుని అందులో ఇరికించి ఉన్న చీలను లాగటం మొదలుపెట్టింది. కొద్దిసేపు ప్రయత్నం చేసిన తరువాత చీల బయటకు వచ్చింది. కానీ కోతి తోక, కాలు ఆ దొంగ చీలికలో ఇరుక్కుపోవటంతో అది చనిపోయింది. అందువల్లనే అనవసరమైన వ్యవహారాల్లో తలదూర్చేవాడు ఆ కోతిలాగే ప్రాణాలు పోగొట్టుకుంటాడన్నాడు. అంతేకాక సింహం తిన్న తరువాత మిగిలింది మనకు ఎలాగూ దొరుకుతుంది కదా, అందువల్ల మనం ఇతరుల గొడవల్లో ఎందుకు జోక్యం చేసుకోవాలి అని అన్నాడు దమనకుడు. దమనకుడు కరటకుడితో ఇలా అన్నాడు. నీవు కేవలం నీ తిండి గురించే ఆలోచిస్తావా? అది మంచిది కాదు. ఇతరులకు ఉపయోగపడనివాడు బ్రతికి ఏం లాభం? మనిషి మంచి పనులు చేయాలి, తన వంశానికి మంచి పేరు ప్రతిష్టలు తేవాలి అని అన్నాడు. కరటకుడు ఇలా అన్నాడు. నువ్వు నేను ప్రముఖులం కాదు కదా, అలాంటప్పుడు ఈ చిక్కుల్లో ఎందుకు పడాలి? మామూలు మనిషి రాజు ఎదుట మాట్లాడినప్పుడు అవమానపాలే కాదు, నిందల పాలు కూడా అవుతాడు అని అన్నాడు కరటకుడు. అప్పుడు దమనకుడు అన్నాడు, అలా ఏమీ కాదు. మామూలు మనుషులు కూడా రాజుకు సేవలు చేసేటప్పుడు పెద్దవాళ్ళైపోతారు. పెద్దవారి సేవ చేయటం మానుకున్నప్పుడు చిన్నవాళ్ళైపోతారు. ఎంతో కష్టపడితే గాని రాజు సంతృప్తి చెందడనే వాళ్ళు సోమరులు, మూర్ఖులు అని అన్నాడు. అప్పుడు కరటకుడు అన్నాడు, అయితే నీవిప్పుడు ఏం చేయదలుచుకున్నావు అని అడిగాడు. దమనకుడు అన్నాడు, మన రాజు భయపడి ఉన్నాడు. ముందు మనం ఆయన భయానికి కారణం తెలుసుకుందాం. తరువాత ఏదో విధంగా సంధి కానీ యుద్ధం కానీ చేయించి ఆయన్ను మన వశంలోకి తెచ్చుకుందాం అని అన్నాడు. కరటకుడు అడిగాడు, రాజు భయపడి ఉన్నాడని నీకెలా తెలుసు అని అడిగాడు. దమనకుడు అన్నాడు, ఇందులో తెలుసుకోవలసింది ఏముంది? సైగ వల్ల, మాట వల్ల, ముఖంలోని కళ్ళలోని భావాల వల్ల మనసులోని మాటను తెలుసుకోవచ్చు. ఈరోజు నేను నా చాతుర్యంతో రాజు భయం తొలగించి ఆయన్ను వశపరుచుకొని మంత్రి కావటానికి ఉపాయం ఆలోచిస్తాను అని అన్నాడు. కరటకుడు అన్నాడు, ఎలా సేవ చేయాలో నీకు తెలియదు, మరి రాజును ఎలా లోబరుచుకుంటావు అని అడిగాడు.
అప్పుడు దమనకుడు అన్నాడు, ఎలాంటి మంచి పనులు చేస్తే రాజుకు ప్రియమైన వాడవుతాడు అనే విషయం నాకు బాగా తెలుసు అని అన్నాడు. చతురత గలవాడు, ధైర్యవంతుడు, ధనాన్ని మంచి పనులకు ఉపయోగించేవాడు, మంచి దుస్తులు ధరించేవాడు, జూదమాడని వాణ్ణి, మద్యపానం చేయటాన్ని తప్పుగా భావించేవాణ్ణి, యుద్ధంలో రాజుకు ముందు, నగరంలో అతనికి వెనుక నడిచేవాణ్ణి, ఇలాంటివి అనేక మంచి పనులు చేసేవాడు రాజుకు ప్రియమైన వాడుగా ఉంటాడని దమనకుడు అన్నాడు. కరటకుడు మరెన్నో విషయాలు అడిగాడు. అతన్ని భయపెట్టాడు కూడా. అయినా దమనకుడు తన ఆలోచనలను వదిలిపెట్టలేదు. అప్పుడు కరటకుడు ఇలా అన్నాడు, ఇదే నీ ఉద్దేశమైతే నీకు తోచినట్లుగానే చేయి. నీవు సఫలం కావాలన్నదే నా కోరిక అని అన్నాడు. కరటకునికి నమస్కరించి దమనకుడు పింగళకుని వద్దకు వెళ్ళాడు. దమనకుడు రావటం చూసిన పింగళకుడు అతని ద్వారపాలకునితో ఇలా అన్నాడు, నీ దండం పక్కకు తీసేయి. నీ పాత స్నేహితుడు దమనకుడు వస్తున్నాడు. అతన్ని ఆపవద్దు, రానివ్వు అని అన్నాడు. ద్వారపాలకుడు అలానే చేశాడు. దమనకుడు రాజుకు నమస్కరించాడు. తరువాత ఆయన అనుమతి పొంది ఆసనం పైన కూర్చున్నాడు. పింగళకుడు దమనకుడి తలపైన తన కుడి పంజా ఉంచి, నీవు కుశలమే కదా, చాలా కాలం తర్వాత కనిపించావు అని అన్నాడు. దమనకుడు, నేను మీ వద్దకు ఏదో పని ఉండి రాలేదు. అయినా అవసరం వచ్చినప్పుడు కొన్ని మాటలు చెప్పవలసే ఉంటుంది. అందువల్లనే వచ్చాను. మేము తరతరాలుగా మీ పాద సేవకులం. ఆపద వచ్చినప్పుడు మిమ్మల్ని అంటిపెట్టుకునే తిరుగుతూనే ఉంటాం. అయినా మా హక్కు మాకు లభించటం లేదు. అది మీకు తగదు. సేవకులను, ఆభరణాలను ఎల్లప్పుడూ వాటి వాటి స్థానాల్లోనే ఉంచాలి. సేవకులను తక్కువగా ఆదరించే రాజుకు సేవకులను వదిలి వెళ్ళిపోతారు. చాలా రోజుల తరువాత కనిపించానని మీరు అన్నారు కదా, వినండి. మణిని గాజు ముక్కగాను, గాజు ముక్కను మణిగాను భావించే వారి వద్ద సేవకులు ఎలా ఉంటారో చెప్పండి. సేవకులు లేని రాజు కిరణాలు లేని సూర్యునిలాగా అయిపోతాడు. ఆ తరువాత ఎలాంటి సేవకుడు రాజుకు తగినవాడో, ఎలాంటివాడు తగనివాడో ఇదంతా చెప్పి దమనకుడు ఇలా అన్నాడు. వీడొక గుంటనక్క కదా అని మీరు నన్ను అగౌరవంగా చూస్తున్నారే, అది కూడా మంచిది కాదు. ఎందుచేతనంటే పట్టు పురుగుల నుంచి వస్తుంది, బంగారం రాయి గని నుండి వస్తుంది, ఎర్ర కమలం బురదలో, నీలి కమలం పేడలో పుడతాయి, అగ్ని కర్రలో పుడుతుంది, ఇక మణి పాము పడగలో ఉంటుంది. మంచి గుణాలు ఉన్నవారు గుణాల కంటే పెద్దవారుగా ఉంటారు. దీనికి పుట్టుకతో సంబంధమేమీ ఉండదు. నేను మీ భక్తుణ్ణి, మీకు ఉపయోగపడేవాణ్ణి. మీరు నన్ను నిరాదరణగా చూడటం మంచిది కాదు అని అన్నాడు. పింగళకుడు అన్నాడు, నిజమే, నాకు ఉపయోగపడినా పడకపోయినా నాకు మాత్రం నీవు ఎప్పుడూ నా మునుపటి మంత్రి పుత్రునివే.
అందువల్ల నీవు చెప్పదలుచుకున్నదేదో భయపడకుండా చెప్పు అని అన్నాడు పింగళకుడు. దమనకుడు అన్నాడు, స్వామి, నేనొక మాట చెప్పదలుచుకున్నాను, కానీ ఈ సభలో కాదు. ఎందుచేతనంటే ఏ సంభాషణ ఆరు చెవుల్లోకి వెళుతుందో అది అంతటా వ్యాపిస్తుంది. ఏదైతే నాలుగు చెవుల్లోనే ఉంటుందో అది బయటకు పోదు అని అన్నాడు. దమనకుడు మాట విని అక్కడున్న పులి, తోడేలు మొదలైన జంతువులన్నీ అక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోయాయి. ఆ తరువాత దమనకుడు రాజును మెల్లగా అడిగాడు, మీరు నీళ్లు తాగటానికి వెళ్ళారు కదా మహారాజా, మరి తాగకుండా వెనక్కు ఎందుకు వచ్చారు అని అడిగాడు. పింగళకుడు కొంత సిగ్గుపడి ఇలా అన్నాడు, అబ్బే, దానికేమంత పెద్ద కారణాలేమీ లేవు అని అన్నాడు. దమనకుడు అన్నాడు, స్వామీ, అది చెప్పదగిన మాట కాకపోతే చెప్పవద్దు. కొన్ని మాటలు గుప్తంగా ఉంచదగినవి ఉంటాయి. పండితులైన వారు బాగా ఆలోచించే మాట్లాడతారు అని అన్నాడు. పింగళకుడు, ఈ దమనకుడు తెలివైన వాడులా ఉన్నాడు, ఇతనికి నా మనసులో మాట చెబుతాను. ఎందుచేతనంటే తెలివిగల సేవకునికి, నిజమైన మిత్రునికి తన చింతన గురించి చెప్పినప్పుడే మనిషికి ఊరట కలుగుతుంది అని తలచాడు పింగళకుడు. దమనకుడు నమ్మదగినవాడే అని ఇలా ఆలోచించి పింగళకుడు ఇలా అడిగాడు, ఓ దమనక, ఈ మధ్య దూరం నుంచి ఏదో భయంకరమైన శబ్దం నీవు వినటం లేదా? దమనకుడు అన్నాడు, వింటున్నాను స్వామి, కానీ ఇందులో విశేషమేముంది అని అన్నాడు. పింగళకుడు అన్నాడు, నేను ఈ అడవి నుండి పారిపోవాలి అని అనుకుంటున్నాను అని అన్నాడు. దమనకుడు అన్నాడు, ఎందుకు స్వామి అని అడిగాడు. పింగళకుడు అన్నాడు, ఎందుచేతనంటే నా అడవిలోకి ఏదో విచిత్రమైన జంతువు ప్రవేశించింది. కాబట్టి దాని శబ్దాన్ని బట్టి చూస్తే దాని బలం ఎంతో గొప్పగానే ఉంటుందనిపిస్తుంది. దమనకుడు అన్నాడు, మీరు కేవలం శబ్దం విని భయపడిపోయారు, అది సరికాదు. ఎందుచేతనంటే కేవలం శబ్దాన్ని విని భయపడిపోయేవారు పిరికివారు. రకరకాల వాద్యాలు వాయించినప్పుడు రకరకాల శబ్దాలు వెలువడుతాయి. అందువల్ల కేవలం శబ్దం విని భయపడకూడదు. భగవంతుడు భయపెట్టినా వీరులు భయపడరు. నేను మీకు నక్కా నగారా కథ చెబుతాను, వినండి. దమనకుడు పింగళకుడికి చెప్పిన నక్కా నగారా కథ మరొక వీడియోలో చెప్పుకుందాం. మా స్టోరీస్ కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.